Hi friend, welcome to our channel. ఇవాల్టి వీడియోస్లో తల్లికి వందనంకు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో పడ్డాయా లేదనేది ఎలా చెక్ చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ముందుగా స్క్రీన్ మీద కనపడే ఈ నెంబర్ని అయితే సేవ్ చేసుకొని తర్వాత మీ వాట్సాప్ని అయితే ఓపెన్ చేయండి. మీ వాట్సాప్ ద్వారా తల్లికి వందనకు సంబంధించిన డబ్బులు పడ్డాయో లేదో ఈజీగా అయితే చెక్ చేసుకోవచ్చు. ఈ స్క్రీన్ మీద కనపడే నెంబర్ సేవ్ చేసుకున్న తర్వాత వాట్సాప్ ఓపెన్ చేసి ఇక్కడ మెసేజ్ దగ్గర జస్ట్ హాయ్ అని కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్. చేసిన తర్వాత ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. తర్వాత ఇక్కడ సేవను ఎంచుకోండి అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని అనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసి తల్లికి వందనం పైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ తల్లికి వందనం స్థితి అని అనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ విద్యార్థి తల్లి యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ నిర్ధారించండి అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి స్టేటస్ అనేది రావడం అయితే జరుగుతుంది చూడండి. విద్యార్థి యొక్క తల్లి నేము, వీళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఇక్కడ ఈ విధంగా చూపించడం అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడ 13,000 రూపాయలు మీ రిజిస్టర్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి అని చూపించడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఉంటే మీకు ఖచ్చితంగా తల్లికి వందనకు సంబంధించిన డబ్బులు మీ అకౌంట్లో క్రెడిట్ కావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఇప్పటి వరకు ఎవరికైతే అమౌంట్ క్రెడిట్ అయినా వారంతా ఒకసారి అయితే కామెంట్ చేయండి, మీకు అమౌంట్ వచ్చిందా లేదా అనేది. అలాగే తల్లికి వందనకు సంబంధించిన ఇంకేమైనా డౌట్స్ ఉంటే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది friend. Thank you for watching my video.